రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగు చేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. హల్లెలూయా. మరి ఇక్కడ మనకు అబ్రహాం కోసం మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి అబ్రహాం గారికి కలిగినటువంటి విశ్వాసము, ఆయన చేసినటువంటి కార్యములు, ఇవన్నీ కూడా అతన్ని నీతిమంతుడిగా మార్చినట్టుగా మనం చూస్తుంటాం. మరి ఈరోజు దేవుణ్ణి విశ్వసిస్తున్నటువంటి మనము, విశ్వాసులము అని చెప్పుకునేటువంటి మనము, మన యొక్క విశ్వాసం ఎలా ఉందో పరిశీలన చేసుకోవాలి, పరీక్ష చేసుకోవాల్సినటువంటిది. ఎందుకు అనంటే మనకు విశ్వాసం ఉండి మరి క్రియలు లేకపోతే ఆ యొక్క విశ్వాసము వ్యర్థమని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. క్రియలుండి విశ్వాసం లేకపోయినా అది వ్యర్థమే అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి విశ్వాసం ఉందని చెప్పుకుంటున్నటువంటి మనము, విశ్వాసులము అని చెప్పుకుంటున్నటువంటి మనము ఆ యొక్క విశ్వాసానికి తగినటువంటి క్రియలు చేసేటువంటి వారముగా మనం ఉండాలి. మరి ఎవరైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు కానీ, లేదు అనంటే లేమిలో ఉన్నప్పుడు కానీ, వస్త్రహీనతలో ఉన్నప్పుడు కానీ మనం వారికి సహాయం చేయకుండా చూస్తూ సంతోషిస్తూనే ఉంటూ నాకు విశ్వాసం ఉంది అని కనుక మనం చెప్పుకున్నట్లయితే అది వ్యర్థమే. దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది, దేవుని పైన నమ్ముకున్నటువంటి మనము, మరి విశ్వాసముతో ఉన్నటువంటి మనము విశ్వాస సహితమైనటువంటి క్రియలు మనము చేయగలిగేటువంటి వారముగా ఉండాలి. అబ్రహాము గారికి విశ్వాసం ఉంది కనుకనే తన కుమార్ని బలి ఇవ్వడానికైనా ఆయన వెనకాడలేదు. మరి ఆయనకి విశ్వాసం ఉంది, క్రియ కూడా జరిగించారు కాబట్టి ఆయన నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. మరి మనము కూడా మరి మనం విశ్వాసము కలిగి మరి క్రియలు కూడా జరిగించాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మనం చేసేటువంటి ప్రతి క్రియలో కూడా దేవుని పైన విశ్వాసం అనేది కనిపించేటువంటి రీతిగా ఉండాలి. మనం ఎల్లప్పుడూ కూడా దేవునిలో ఎదిగేటువంటి వారముగా ఉండాలి, దేవుని పైన ఆధారపడేటువంటి వారముగా ఉండాలి. మరి మన క్రియలు, మన యొక్క విశ్వాసము మనల్ని నీతిమంతులుగా మారుస్తాయి కనుక మనము మరి రెండు కూడా కలిగి జీవించాలని, మరి రెండు కూడా మన జీవితాలను వెలుగులోనికి నడిపిస్తాయని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి క్రియలు లేనటువంటి విశ్వాసం మృతమైనటువంటిది కనుక మనం అట్టి రీతిగా ఉండకుండా క్రియలను విశ్వాసమును కలిగి మరి మన యొక్క విశ్వాస జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో ఎల్లప్పుడూ కూడా ఎదిగేటువంటి వారముగా ఉండాలి. మా దేవుడు మన జీవితంలో చేసేటువంటి క్రియలను బట్టి, మనకు ఉన్నటువంటి విశ్వాసమును బట్టి అనేకులు మరి దేవుని ఎదుట దేవుని యొక్క నామమును ఒప్పుకునేటువంటి వారుగా ఉండాలి. మనము దేవుడు మన జీవితంలో చేసినటువంటి క్రియలను మనము దేవుని ఎదుట వచ్చిన విశ్వాసం వలన మనము జరిగించేటువంటి క్రియలు మరి దేవుని మహిమపరిచేవిగా ఉండాలి. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా విశ్వాసంతో కూడినటువంటి కార్యాలు చేద్దాం, విశ్వాసంతో కూడినటువంటి మరి పనులను చేద్దాం, మనం నీతిమంతులుగా తీర్చబడతాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయను గాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్యా, మీకు వందనాలు. నిజమే ప్రభా, అయా విశ్వాసం లేనటువంటి క్రియలు, అయా నా ప్రభా క్రియలు లేని విశ్వాసము అయా మృతము ప్రభా. అయా అట్టి రీతిగా కాకుండానట్లు మేము విశ్వసించి అయా నా తండ్రి నాయన కార్యాలు జరిగించేటువంటి బిడ్డలుగా ఉండుటకుని సహాయం దయచేయమని, మీరే మమ్మల్ని మా అందరినీ నాయన జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన దయచేసి మీ పాద సన్ని చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించున్నామా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless.